హాయ్ అండి, మనసు మాట వినదు ఐదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక మల్లిక ఫోన్ పెట్టేసిన శబ్దం విని అక్కడి నుండి మౌనంగా వెనుక తిరిగి అడుగులు వేశాడు. అతని అడుగులు బీచ్ వైపుకి కదిలాయి. సత్య అతన్ని నందు నందు అని పిలుస్తూ ఉన్నా ఆమె మాటలు చెవికి చేరడం లేదు అతనికి. అతని ఒక్కో అడుగు భారంగా వేస్తూ తీరాన్ని చేరుకుని అక్కడే కూర్చుని తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కాలం ఎప్పుడు ఎవరి కోసమూ ఆగదు. సాయంత్రమైంది, కానీ ఆమె జాడలేదు. ఆమె కోసం కనులు నిరీక్షిస్తూ వర్షించాయి. సత్య అతను పక్కనే కూర్చొని, మల్లికకి సమయం కుదరలేదు రావటానికి, అయినా ఇప్పటికిప్పుడు చెబితే అంత దూరం నుండి రాలేదు కదా, నా మాట విని ఇంటికి వెళ్తాం, రేపు ఉదయానికి ఖచ్చితంగా వస్తుంది, ఇంట్లో అమ్మా నాన్న నువ్వు రాలేదని కంగారు పడతారా, వెళ్దాం అని చేయి పట్టుకుని లేపింది. నేను రాను సత్య, నువ్వెళ్ళు, నేను కాసేపు ఇక్కడే ఉంటాను. నా మల్లిక నా కోసం ఇక్కడికి వస్తే మళ్ళీ నేను ఇక్కడ లేకపోతే బాధపడుతుంది. అసలు తనకి ఒంటరిగా రావాలని అంటే భయం. నువ్వు వెళ్ళు, మళ్ళీ నిన్ను చూస్తే తనను తప్పుగా అర్థం చేసుకుంటుంది, మళ్ళీ నువ్వు బాధపడతావు, నాకు అది ఇష్టం లేదు, వెళ్ళు అని చెయ్యి విదిలించి దూరం జరిగాడు. అతను తనని దూరం పెడుతూ ఉంటే మనస్సు చివుక్కుమంది. సత్య కళ్ళల్లో నుండి అనుకోకుండా నీళ్లు తిరిగి చెంపల మీదుగా జారి నేలను ముద్దాడాయి. సత్య అతన్ని ఒంటరిగా వదలడానికి ఇష్టం లేకున్నా అక్కడి నుంచి కదిలింది. సూర్యుడు కూడా తన డ్యూటీ అయిపోయిందని చెప్పినట్టు మెల్లగా పడమటి అంచు నుండి జారుకున్నాడు. రేయికి తోడు జత కట్టాలని ఆరాటంతో వచ్చినట్టు జాబిల్లి కూడా తొందరగా సముద్ర తీరంలో ఉదయిస్తూ పైపైకి వచ్చింది. కానీ అతను జతగా కోరుకున్న మల్లిక మాత్రం చీకటి పడినా కూడా రానేలేదు. ఇక ఆమె వస్తుందని ఎక్కడో చిన్న ఆశతో అక్కడే సముద్రంలో ఎగిసిపడే అలలను చూస్తూ తన కోసం ఇక్కడ ఒకరు ఎదురు చూస్తున్నారని తన ప్రేయసికి గుర్తు చేయమని జాబిల్లిని వేడుకున్నాడు. జాబిల్లి తన బాధను చూడలేక అతను ప్రేమిస్తున్నా అనే వంకతో తనను మోసం చేసి డబ్బుల కోసం ఎవరితో ఏడడుగులు వేస్తున్నదని విషయము తెలిసినా కూడా ఏం చెప్పాలో తెలియక తనని ఎలా ఓదార్చాలో తెలియక నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. అతను బాధపడే తీరుకు ప్రకృతి కూడా చూసి జాలిపడి కన్నీళ్లు పెట్టినట్టు ఒక్కసారిగా ఆకాశంలో నల్లని మేఘాలు కమ్ముకుని చీకటి ఆవరించింది. అతనిని ఓదార్చలేక చందమామ తన ముందు కంటతడి పెట్టలేక అక్కడ నుండి జారుకున్నట్లు మబ్బుల్లోకి వెళ్ళిపోయింది. సముద్రం తనను రోజు పలకరించి వెళ్ళి తన నేస్తం బాధలు చూడలేక అతను ప్రేమను వాడుకుని మోసం చేసిందని తెలిసినా బాధపడుతూ ఆమెపై కోపంతో అలజడిగా మారుతూ ఉంది తీరం. వాతావరణం తనకే అక్కడి నుండి వెళ్ళిపో, తను రాదని నచ్చజెప్పే ప్రయత్నం చేసినట్టు సన్నగా చినుకులు మొదలయ్యాయి. అయినా అతను శరీరం కదలడం లేదు. ఎంతసేపైనా అక్కడే ఉండాలని, తనని చూసి కలుసుకున్న తరువాత వెళ్లాలని పట్టువదలని విక్రమార్కుడిలా అక్కడే కూర్చుని తీరంలో I love you Mallika అని తన పేరును రాసుకుంటూ పిచ్చోడైపోతున్నాడు.
తీరంలో రాసే రాతలలో మల్లిక పేరును చూసి తన మనసులో నుండి ఆమెను తీసివేయాలని చెప్పినట్లు కెరటాలు ఎగసిపడుతూ ఆ రాతని చెరిపేశాయి. అయినా తన మనసులో ఉండేది తనే మల్లికనే. తన ప్రేమ గొప్పదని చెప్పాలని అక్కడే తన పేరును అలలు వచ్చి ఎన్నిసార్లు చెరిపినా తను మారనని మొరాయిస్తూ అక్కడే అలసి కూలబడి ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పి పడిపోయాడు. ఇంటికి వెళ్ళిన సత్యన తనని నందు దూరం పెట్టడం తట్టుకోలేక మంచం మీద పడి కన్నీళ్లు పెట్టుకుంది. ఇంతలోనే ఏదో గుర్తుకు వచ్చినట్లు ఫోన్ తీసి వేణుకు ఫోన్ కలిపింది. హలో వేణు, నేను సత్యని మాట్లాడుతున్నాను. ఓ మేడం గారు మీరా? ఎక్కడున్నారు? మా వాడెక్కడా? తనని ఇంటికి రమ్మని చెప్పండి, ఫోన్ తీయడం లేదు అని మాట్లాడుతున్నాడు. అయ్యో వేణు, నువ్వు ముందు నేను చెప్పేది విను. నువ్విప్పుడు బీచ్కి వెళ్ళు, నందు అక్కడే ఉన్నాడు, తను చాలా బాధలో ఉన్నాడని జరిగిన సంఘటన మొత్తం వివరంగా చెప్పి కంగారు పడుతూ, అయ్యో అవునా, మరి నువ్వు తనని అలా ఒంటరిగా వదిలేసి వచ్చావు సత్య అని ఆందోళన పడి బైక్ తీశాడు. నేను చెప్పేది విను వేణు, నేను ఉండాలని అనుకుంటే తను నన్ను వెళ్ళిపోమని పంపించేశాడు. నేను వెళ్ళిపోబోతూ కూడా తను రాదు అని చెప్పాను. తను తప్పకుండా వస్తుంది, నువ్వు వెళ్ళు అని నన్ను పంపించేశాడు. నాకు ఎందుకో కంగారుగా ఉంది, నువ్వు త్వరగా వెళ్ళు వేణు, వాతావరణం కూడా బాగోలేదు, ఈ టైంలో అక్కడ ఉండడం మంచిది కాదు అని హెచ్చరించింది. సరే సరే నేను వెళ్తాను అని ఫోన్ పెట్టేసి స్పీడ్ పెంచాడు బైకు. సత్య కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంది. అమ్మా నాన్న భోజనానికి పిలిచినా తినకుండా ఫోన్ పట్టుకుని వేణు కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది సత్య. ఇక నందు ఏడ్చి స్పృహ తప్పి పడిపోయాడని తనని తీసుకుని ఇంటికి తీసుకెళ్లాడు వేణు. ఉదయం సంతోషంగా ఉన్న కొడుకు అలా వాడిపోయిన మొహంతో నిస్సహాయ స్థితిలో ఇంటికి రావడం చూసిన తల్లిదండ్రులు ఆవేదనతో అతనిని పట్టుకుని గదిలోకి తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టారు. వేణు ఇప్పుడే వస్తానని డాక్టర్కి ఫోన్ చేసి వెంట పెట్టుకుని వచ్చాడు. కొడుకును అలా చూసి ఏమైందోనని కంగారు పడుతూ డాక్టర్ని అడిగారు. అతను దేని గురించో ఆలోచిస్తూ మనసులో పెట్టుకుని బాధపడుతూ ఏడుస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అందుకే తనకి ఈ పరిస్థితి వచ్చిందని డాక్టర్ చెప్పి ఇంజెక్షన్ చేసి మందులు ఇచ్చి ఆ బాధ ఏమిటో తెలుసుకుని తనకి ఉపశమనం కలిగించే మార్గం చూడమని మరీ మరీ చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. తన బాధ ఏమిటో తెలుసుకుందామని వేణు దగ్గరికి వెళ్తారు వాళ్ళు. వేణు డాక్టర్ను బయట వరకు పంపి సత్య ఫోన్ చేస్తే ఇంటికి తీసుకువచ్చాను అని చెప్పాడు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉన్నానని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగిన తనకి ఎదురుగా నందు తల్లిదండ్రులు నిలబడి చూస్తూ దగ్గరికి వచ్చారు. ఒరే వేణు, పొద్దున నవ్వుతూనే వెళ్ళాడు కదరా, సడన్గా వాడికి ఏమైందిరా? వాడికి వచ్చిన కష్టమేమిటో నీకు తెలిసి ఉంటుంది, ఏంటో చెప్పరా? వాడికి వచ్చిన కష్టమేంటో నీకు తెలిసే ఉంటుంది, ఏంటో చెప్పరా అని వేణును పట్టుకుని ఆందోళన పడుతూ అడిగాడు సుబ్బారావు.
అది మరీ బాబాయ్, మరి తను ఒక అమ్మాయిని మూడు సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఉద్యోగం సంపాదించాడు. ఆ అమ్మాయిని ఈరోజు కలవాలని సత్యతో కలిసి హాస్టల్కి వెళ్ళాడని చెప్పి సత్య చెప్పిందని మొత్తం వివరంగా చెప్పాడు. కొడుకు ప్రేమ విషయం తెలిసి ఏం చెయ్యాలో అర్థం కాక కాసేపు మౌనంగా ఆలోచిస్తూ నిలబడిపోయారు. సరే నువ్వు ఇంటికి వెళ్ళు, అమ్మా నాన్న కంగారు పడతారని పంపించేశారు వేణుని. ఉదయం స్పృహ వచ్చిన తర్వాత లేచి తనని తాను చూసుకుని జరిగింది గుర్తు చేసుకుంటూ తలపట్టుకున్నాడు. మల్లిక రాలేదని మళ్ళీ తను వస్తుందేమోనని ఆశతో ఫోన్ చేశాడు. ఈసారి కోపంతో ఫోన్ తీసి, హలో, ఎందుకు ఫోన్ చేశావు మళ్ళీ అని కసిరింది. అదేంటి మల్లిక, నువ్వు బీచ్కి వస్తావని నీకోసం రాత్రంతసేపు ఎదురు చూస్తే ఎందుకు రాలేదు, అసలు బయలుదేరావా ఇక్కడికి అని నీరసంతో మాట రాకున్నా గొంతు పెంచి అడిగాడు. ఎక్కడికి? అయినా నీకిప్పుడు ఇంకొక అమ్మాయి దొరికింది కదా, మళ్ళీ నన్ను రమ్మని ఎందుకు అడుగుతున్నావు? సూసైడ్ చేసుకుంటానని బెదిరిస్తే వచ్చేయడానికి నేనేమి చిన్నపిల్లని కాదు. ప్రేమిస్తానని మాయ మాటలు చెప్పి నా చెవిలో పువ్వులు పెట్టాలని చూసావు. మళ్ళీ నేను దగ్గరికి రాకపోతే చచ్చిపోతానని మాటలతో బెదిరించి దగ్గరికి లాక్కోవాలని పిచ్చి పిచ్చిగా ఆలోచించి మైండ్ పాడు చేసుకోకు, గుడ్ బై అని ఫోన్ కట్ చేసింది. తన మాటలు విన్న తర్వాత సూసైడ్ చేసుకుంటే తన ప్రేమ నిజమని నమ్మి తన కోసం ఆఖరి గడియల్లో అయినా వస్తుందని ఆశతో క్షణం కూడా ఆలోచించకుండా నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్య చేసుకున్నాడు. కళ్ళు మూతలు పడుతూ ఉంటే బెడ్ మీద వెల్లికిలా పడి, మల్లిక, నిన్ను నేను మోసం చేయడం లేదు, నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను, నన్ను తప్పుగా అర్థం చేసుకోకు అని కలవరిస్తూ స్పృహ కోల్పోయాడు. తనకి టిఫిన్ పెడదామని ప్లేట్లో ఇడ్లీ పెట్టుకుని వచ్చిన తల్లి కొడుకును చూసి, నందు ఏమైందిరా నందు, లేవరా అని చుట్టూ చూసి కింద పడి ఉన్న నిద్ర మాటల బాటలు కనిపించింది. అది చూసి ఏమండి ఏమండి, నందు ఎంత పని చేశాడో చూడండి అని కొడుకుని ఒడిలో పెట్టుకుని గట్టిగా ఏడ్చేసింది. అప్పుడే వచ్చిన వేణు బాబాయ్తో కలిసి కంగారుగా లోపలికి పరుగు పెట్టాడు. నందుని అలా చూసి అందరూ కన్నీరు మున్నీరు. ఆలస్యమైతే ప్రాణం పోతుందని వేణు తొందర పెట్టి ముగ్గురు సాయం పట్టుకుని ఆటోలో హాస్పిటల్కి తీసుకెళ్లారు. నందు సూసైడ్ చేసుకున్నాడని హాస్పిటల్లో ఉన్నాడని తెలిసి కంగారుగా అమ్మ పిలుస్తున్నా వినకుండా పరుగందుకుంది. ఏడుస్తూ వెళ్లే సత్యను చూసి ఆమె తండ్రి ఎక్కడికి అని అడిగిన సమాధానం చెప్పకుండా చున్నీ తీసుకుని ఆటోను పట్టుకుని హాస్పిటల్కి చేరుకుంది. తనున్న ఐసీయూ రూమ్ దగ్గరికి చేరుకుని నిస్సహాయ స్థితిలో కదలకుండా ఉన్న అతన్ని చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంది. అతని తల్లిదండ్రులు వేణు ఆమె అంతలా ఏడుస్తూ ఉంటే వాళ్ళు కూడా కొడుకును గుర్తు చేసుకుని ఏడ్చేశారు. కొడుకు నవ్వుతూ ఉద్యోగం వచ్చిందని చెప్పి నెల జీతం చేతిలో పెట్టి ఆ క్షణం వాడి మొహంలో ఏదో సాధించాడని సంతోషం చూసి వాడి జీవితంలో మార్పు వచ్చిందని ఆనందంతో పొంగిపోయాము. ఉద్యోగం ఎలాగో వచ్చింది, పెళ్లి చేసేస్తే మా కళ్ళ ముందే ఉంటాడని అనుకునే లోపే ఇలా వాడు ప్రేమ కోసం పిచ్చివాడైపోయి చావు వరకు వెళ్ళాడు. గుండెల మీద బాదుకుంటూ ఏడ్చేసింది తల్లి. వాళ్ళని ఎలా ఓదార్చాలో తెలియక సత్య కూడా ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ బయటికి వచ్చి ఇతనికి ఇప్పుడు బాగానే ఉంది, కానీ అతను మల్లిక అనే పేరు కలవరిస్తున్నాడు, ఆ అమ్మాయి ఎవరు, మీరేనా అని సత్యవైపు చూశాడు.
కాదు డాక్టర్, మల్లిక తను ప్రేమించిన అమ్మాయి పేరు అని ముందుకు వచ్చి కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాడు వేణు. ఓ అవునా, మరి తను సూసైడ్ చేసుకుంటే ఎలా ఉన్నాడని చూడడానికి రావాలి కదా, రాలేదేంటి? సరే తనని పిలిపించి ఒక్కసారి తనతో మాట్లాడించండి అని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. రే, ఆ అమ్మాయికి మనవాడు సూసైడ్ చేసుకున్నాడని తెలియదు అనుకుంటా, నేను వెళ్ళి వాళ్ళ కుటుంబంతో మాట్లాడి వస్తాను, ఆ అమ్మాయి అడ్రస్ ఎక్కడుందో తెలుసా అని అడిగాడు తండ్రి. తెలుసు బాబాయ్, కానీ ఏం మాట్లాడతారు, ఆ అమ్మాయికి పెళ్లి కుదిరిందని తెలిసింది అని సంకోచిస్తూ చెప్పాడు వేణు. అందుకేరా ఆ పెళ్లి ఆపి వాళ్ళ ప్రేమను పెళ్లి వరకు తీసుకుని వెళ్ళాలి, లేకపోతే ఒక్కగానొక్క కొడుకు దూరం అయిపోయేలా ఉన్నాడు. వాడికి ఏమైనా అయితే మేము ఆ బాధను తట్టుకోలేంరా, వాడి కోసమే బ్రతికేది, వాడు లేకపోతే బ్రతికుంటే ఏం చేస్తాంరా అని కన్నీళ్లు పెట్టుకుని కళ్ళజోడు తీసి పెట్టుకుని భార్య వైపు చూశాడు. అడ్రస్ ఎందుకు బాబాయ్, నేనే తీసుకుని వెళ్తాను అని అని ఫోన్ తీసి తన ఫ్రెండ్తో తనుండే అడ్రస్ తెలుసుకుని హైదరాబాద్ బయలుదేరారు. వెళ్ళే వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉన్న పద్మ మీద చేయి వేసి ధైర్యం చెప్పింది సత్య. సత్య పద్మతో పాటే లోపల తోడుగా కూర్చుని ఉంది. అప్పుడే తను కంగారుగా వెళ్ళిపోయింది అని ఫోన్ చేశారు తల్లిదండ్రులు. ఆంటీ మీరు ఇక్కడే ఉండండి, ఇంటి నుంచి ఫోన్, నాన్నతో మాట్లాడి వస్తానని చెప్పి పక్కకు వెళ్ళింది. డాడీ, నా ఫ్రెండ్కు బాగోలేదని కంగారుగా వచ్చేశాను. అలాగే డాడీ. ఆ సరే త్వరగా వచ్చేస్తానని చెప్పి తండ్రి చెప్పే జాగ్రత్తలకి సరే సరేనని ఫోన్లో మాట్లాడుతూ ఫోన్ పెట్టేసింది. ఇంతలో పద్మ లేచి కొడుకు పక్కన కూర్చుని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. ఆమె కళ్ళ నిండా నీళ్లు జారి అతని చేతిపై పడ్డాయి. మల్లిక వచ్చావా, నాకు తెలుసు నువ్వు వస్తావని అని కళ్ళు తెరిచి చూశాడు మెల్లగా. అప్పుడే లోపలికి వస్తూ కనిపించింది సత్య. చుట్టూ చూశాడు. పక్కన తన తల్లిని చూసి బాధపడ్డాడు. మల్లిక రాలేదని కళ్ళల్లో నిండిన నీళ్లు చెంపల మీదుగా జారి దిండును తడిపాయి. తన మనసు ఆమె రాలేదని, తను ఇంకా వస్తుందని ఆశతో డోర్ వైపు చూస్తూనే ఉన్నాడతను. ఇంతలో తను చూడాలని తలుపు తెరుచుకుని కంగారుగా లోపలికి వచ్చిన వేణు తల్లిదండ్రులు, ఒరే నందు, ఏమిట్రా నీకు ఈ పరిస్థితి? అమ్మ చూడు నీకోసం ఎంత బాధపడుతూ ఉంది. నీకు వచ్చిన కష్టం మాతో చెప్పకుండా ఈ పిచ్చి నిర్ణయాలు తీసుకుని ప్రాణాల మీదకు తెచ్చుకుంటావా అని పక్కన కూర్చుని తల మీద చేయి వేసి నిమిరింది పెద్దమ్మ. వేణు కంటే చిన్నవాడైనా నువ్వైనా బుద్ధిగా ఆగిపోయిన చదువు పూర్తి చేసి మంచి ఉద్యోగంలో స్థిరపడి చేతుల నిండా డబ్బులు సంపాదిస్తూ మీ నాన్నకి అమ్మకి చేదోడు వాదోడుగా ఉంటావని సంతోషపడ్డాం. కానీ అంతలోనే నీకు ఏం కష్టం వచ్చిందిరా, జీవితం పాడు చేసుకుంటున్నావని చెయ్యి పట్టుకుని అడిగారు నందు పెదనాన్న. నందు సమాధానం చెప్పకుండా శూన్యంలోకి చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. అతని కళ్ళ నిండా నీళ్లు, అతని గుండెల్లో ఎంత బాధ ఉండి ఆ పరిస్థితికి వచ్చాడు అన్నట్లు కనిపిస్తూ ఉన్నాయి. సత్య అతనికి ఏం చెప్పి ఓదార్చాలో తెలియక దూరంగా నిలబడి చూస్తూ ఉంది. తనని చూసి మాట్లాడి పద్మను ఓదార్చి తిరిగి ఇంటికి వెళ్తూ అప్పటి వరకు ఏడుస్తూ అందరూ అలా ఉండకూడదని దగ్గరికి వచ్చి పక్కన కూర్చుని ఉన్న సత్యను చూసి, ఈ అమ్మాయి ఎవరు పద్మ అని వింతగా చూసి అడిగింది. కొడుకు కోలుకొని సత్యతో మాట్లాడుతూ ఉంటే కొంచెం పర్వాలేదనిపించి బయటకు వచ్చి, తను నందు ఫ్రెండ్ సత్య, ఆ అమ్మాయి వల్లే వాడు బాగుపడ్డాడు. కానీ తను ప్రేమించిన అమ్మాయికి పెళ్లి కుదిరిందని ఇలా సూసైడ్ చేసుకున్నాడు. జరిగిందంతా వివరంగా చెప్పి కన్నీళ్లు చీర కొంగుతో తుడుచుకుంటుంది. ఓ అవునా, ఆ అమ్మాయి దీనికి కారణం అనుకున్నాను, కానీ చాలా మంచి అమ్మాయిలా ఉంది. ఫ్రెండు భవిష్యత్తు గురించి ఇంతలా ఆలోచించింది అంటే తల్లిదండ్రులను, ఇంట్లో వాళ్ళని చేసుకోబోయేవాడిని ఇంకెంత బాగా చూసుకుంటుందో. ఏ తల్లి కన్నబిడ్డలో కానీ ఆ అమ్మాయి మాత్రం తెల్లగా ముద్దుగా చాలా అందంగా ఉంది. సరే పద్మ, మీకోసం భోజనం తీసుకుని వచ్చాను, ఇక్కడ పెట్టి వెళ్తున్నాను, తినండి. ఇంతకీ మరిది గారు వేణు ఎక్కడ కనిపించడం లేదు అని చుట్టూ చూశారు. వాళ్ళు ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళారు. ఆ అమ్మాయి కుటుంబంతో మాట్లాడి పెళ్లి మనవాడితో జరిగేలా ఒప్పిస్తానని ఇద్దరూ ఇప్పటికిప్పుడే హైదరాబాద్ వెళ్ళారు. కానీ నాకెందుకో వాళ్ళు వెళ్ళిన దగ్గర నుండి ఏదో కీడు సంభవిస్తుందని మనసు పీకుతూ ఉంది అని గుండెల మీద చెయ్యి వేసుకుని అక్కడే ఉన్న కుర్చీలో కూర్చోబడింది. అయ్యో, అలాంటిదేమీ ఉండదు, నువ్వు ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. వాడికి భోజనం పెట్టి నువ్వు కూడా తిను, సాయంత్రం వస్తానని చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు వేణు అమ్మా నాన్న.